Rangareddy జిల్లా తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ ప్రకటించిన పదవ తరగతి ఫలితాల్లో లార్డ్స్ విద్యా సంస్థ విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించారని లార్డ్స్ గ్రూప్ ఆఫ్ విద్యా సంస్థ చైర్మన్ సిద్ధల బీరప్ప, వైఎస్ చైర్మన్ శ్రీనివాసరెడ్డి హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులపై ఒత్తిడి లేకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు బృందంతో విద్యార్థులకు సబ్జెక్టులపై డౌట్లు తీరుస్తూ ఉత్తమ ఫలితాలు సాధించామని తెలిపారు. ఒలింపియాడ్ పరీక్షలకు నికార్సైన శిక్షను లార్డ్స్ గ్రూప్ ఆఫ్ విద్యా సంస్థ ఎల్లప్పుడూ అందిస్తుందని తెలిపారు. ఉత్తమ ఫలితాలను సాధించిన విద్యార్థులను సన్మానించి స్వీట్స్ తినిపించారు. విద్యార్థులకు విద్యను బోధించిన ఉపాధ్యాయులకు, నాన్ టీచింగ్ సిబ్బందికి, విద్యార్థులు తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రభంజనం సృష్టించింది. ఈరోజు నిజంగా ఏడు టెన్ బై టెన్ సాధించి చక్కగా రిజల్ట్స్ని కనబరిచిన ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు అందరికి కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. అండ్ మోర్ ఓవర్ ఒక్క మార్క్ తోటి రెండు మార్క్ తోటి మిస్ అయిన నైన్ పాయింట్ ఎయిట్ స్టూడెంట్స్కి కూడా, ఎందుకంటే ఏడుగురికి టెన్ బై టెన్ వస్తే సెవెంటీన్ మెంబర్స్కి నైన్ పాయింట్ ఎయిట్ రావడం ఎంతో సంతోషకరం. అంటే ఈరోజు ఒక పాయింట్ తోటి టెన్ బై టెన్ మిస్ అయిందన్న ఆలోచన లేకుండా నైన్ పాయింట్ ఎయిట్ తోటి నిజంగా కూడా నైన్ పాయింట్ ఎయిట్ వచ్చిన తర్వాత ఇంటర్మీడియట్లో చక్కటి ర్యాంకులు సాధించిన వాళ్ళు ఎంతో ఉన్నారు. సో నైన్ పాయింట్ ఎయిట్ అన్ని కూడా టెన్ బై టెన్ కన్సిడర్ చేయాలి. నైన్ పాయింట్ సెవెన్ వచ్చిన వాళ్ళు కూడా టెన్ బై టెన్ కన్సిడర్ చేయాలి. టెన్ బై టెన్ రాలేదు అన్న నిరాశ లేకుండా ఉండాలని ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థిని కోరుకుంటున్నాను. రైట్. అండ్ మోర్ ఓవర్ ఈ సక్సెస్ని సాధించినందుకు విద్యార్థులకు, అదేవిధంగా ఈ యొక్క సక్సెస్ని వచ్చేటందుకు తోడ్పడ్డటువంటి తల్లిదండ్రులందరికీ కూడా Lords group of schools management తరఫున కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థి కూడా చక్కగా ఎగ్జామ్స్ రాసి మరి మంచి మార్కులు తెచ్చి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని సాధించినందుకు and I congratulate everyone from Lords management. Thanks to one and all. Okay, seven మెంబర్స్కి టెన్ బై టెన్ వచ్చాయి, నైన్ పాయింట్ ఎయిట్ సెవెంటీన్ మెంబర్స్కి వచ్చాయి.
Sir, ఎంతమందికి?
టోటల్ నైన్ అండ్ అబోవ్ నూట ముప్పై ఎనిమిది మందికి ఈరోజు ten by ten by ten తోటి నైన్ అబోవ్ సాధించిన విద్యార్థులు ఉన్నారు.
How many branches are there?
Total వచ్చేసేసి సెవెన్ బ్రాంచెస్ నుంచి టెన్ బై టెన్ అంటే టెన్త్ క్లాస్ అపియర్ అయ్యారు. సో సెవెన్ బ్రాంచెస్లో నాలుగు వందల సుమారు నాలుగు వందల నలభై తొమ్మిది మంది ఈరోజు ఎగ్జామ్ రాసి nine above one thirty eight మెంబర్స్కి వచ్చాయి. అండ్ నైన్ అబోవ్ జీపీఏ అన్ని అన్ని బ్రాంచెస్లో వన్ ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి నైన్ అబోవ్ జీపీఏ రావడం జరిగింది.
First of all, congratulations to all.
ఈరోజు అద్భుతమైన రిజల్ట్స్ కనబరిచిన లాస్ లార్డ్స్ విద్యార్థిని విద్యార్థులందరికీ ఆ, ఈరోజు లార్డ్స్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరఫు నుంచి విషెస్ చేయడం విషెస్ చేయడము ప్లస్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడము అనేది ఆనవాయితీగా వస్తుంది. ఆ, ఎందుకంటే ఈ మనం టూ థౌజండ్ ఫైవ్లో స్కూల్ స్థాపించినప్పుడు మన దగ్గర only twenty eight members first two thousand ఫైవ్లో first batch twenty eight members tenth class appear అవ్వడం జరిగింది. ఆ ట్వంటీ ఎయిట్ నుంచి ఈరోజు నాలుగు వందల నలభై చిల్లర నాలుగు వందల నలభై మంది స్టూడెంట్స్ టెన్త్ క్లాస్ అపియర్ అవ్వడము, దాంట్లో బాలాపూర్ మండలంలోని చిన్న స్కూల్ అంటే ఆ, బడంగపేటలో ఒక చిన్న స్కూల్.